రెడీయా?
Already.
మీ ఇద్దరు బాగా అల్లరి చేస్తున్నారు. సో ఇద్దరు ఇప్పుడు ఫస్ట్ నేను మీ ఇద్దరికి ఏం చెప్తా, ఏం చెప్పాను, ఏం రాయాలి?
A B C. A B C.
ఏంటివి అవి?
A B C
ఏబిసిడీలు. నువ్వు ఇద్దరు నీకు వచ్చా జెడ్ వరకు?
A B C.
నిజంగా నిజంగా వచ్చా?
Ah, choma.
నీకొచ్చా?
Ah, choma.
నేను లైన్స్ కొట్టేసి ఇస్తా స్లేట్ మీద.
Ah.
ఎవరు చక్క చక్క రాస్తారో వాళ్ళకి
Chocolate.
అబ్బా చా వాళ్ళకేం చాక్లెట్ కాదు, వాళ్ళకి క్లాప్స్ కొట్టిస్తాను.
Ah.
ఓకే ఓకేనా? స్టార్ వేస్తాను స్లేట్ పైన, వెరీ గుడ్ పెడతాను, స్మైలీ కూడా వేస్తాను. ఓకే డన్ డన్నా డన్నా ready.
Nothing. Done. Done.
నేను స్లేట్స్ ఇచ్చేయండి, నేను లైన్స్ కొట్టేసి ఇస్తాను చక్కగా. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని మెయింటైన్ చేయడం అయితే మామూలు విషయం కాదు. కాసేపైనా వీళ్ళకి స్లేట్ ఇచ్చి కూర్చోబెట్టకపోతే వీళ్ళ చేసే అల్లరికి అంతైతే ఉండదు. సో నేనైతే ఏదో కష్టపడి కాసేపు అయితే వీళ్ళని ఎలా. చిన్ను రెడీయా?
Daddy.
నిత్య రెడీయా?
Daddy.
Ready. ఏ నుంచి జెడ్ వరకు నీట్గా రాయాలి, పిచ్చి పిచ్చిగా రాస్తే నో గుడ్. ఓకేనా? ఎవరు నీట్గా రాస్తారో వాళ్ళే very good. Ready start. Slate కిందకు పెట్టాలి, నాకు కనిపించట్లా నిత్య ఏం రాస్తుందో. చదువుకుంటూ రాయాలి, రీడ్ అండ్ రైట్.
B. C. D.
నీట్గా రాయాలి. వెరీ గుడ్, నీట్గా.
E.
Next.
F.
Okay Chinnu రాసేసావా?
L.
నువ్వు రాయి నిత్య, ఈలోపు చిన్ను ఏం రాసిందో చూద్దాం. నువ్వు రాసేసా, ఈ తర్వాత జే రాయి నువ్వు.
J.
చిన్ను ఏం రాసిందో ఈలోపు చెక్ చేద్దాము. నువ్వు చదువుకుంటు రాయి. Very good. ఇప్పుడు అయిపోయింది కదా, ఇక్కడ పెట్టు స్లేట్.
జీ తర్వాత ఏమొస్తుంది? ఏది? హెచ్ ఏది? హెచ్ ఏది? రాయ్, హెచ్ రాయ్ ఇక్కడ మధ్యలో. హెచ్ రాయ్ ఇక్కడ రాయ్, ఇక్కడ రాయ్. I I తర్వాత ఏంటి? జే ఏంటి ఇలా రాసా సరిగ్గా రాయ్. కే తర్వాత పి ఏది? ఇది టీనా? ఓకే. ఇది ఎస్ ఏది? రాయ్, ఎస్ రాయ్. అది టీ. ఎస్ ఇక్కడ రాయ్, మధ్యలో రాయ్, మిడిల్లో రాయ్. టీ. నెక్స్ట్ you ఏది? డబ్ల్యూ రాసావు. యు. వి ఏది? యు ఏ వి ఏది? నవ్వుతావేంటి మిస్టేక్ రాసేది? ఇదిగో ఉండి చెప్తా. యు రాయ్ ఇక్కడ యు. వి. చదువుకుంటూ రాయాలి. అలా పిచ్చి పిచ్చి రాస్తారా ఎవరైనా?
వెరీ బాగా రాసింది. Very very good girl.
Marshmallow.
Smiley ఏనా? స్మైలీ.
మళ్ళీ బొమ్మ.
మరి స్టార్ కూడా వేసాను. ఓకేనా? ఇప్పుడు చిన్నుకి, చిన్ను నీకేమేయాలి?
సార్.
నువ్వు మిక్స్ నువ్వు అన్ని మిస్టేక్స్ మిస్టేక్స్ రాసావు, దొంగ ఫెలో. మళ్ళీ అదేమంటే నవ్వుతుంది అని ఎందుకు మిస్టేక్స్ రాసావు?
ఈ. మా మా బ్యాగ్ అయ్యి.
బ్యాడ్గా వేయకూడదు. చిన్ను కూడా రాసింది, కాకపోతే నేను చెప్పను, నువ్వు మధ్యలో నీకు చెప్తా ఉన్నా, చిన్ను చెప్పలేదు కదా. సో కొన్ని కొన్ని మిస్టేక్స్ రాసావు కాబట్టి నీకు ఓన్లీ గుడ్. ఓకేనా? స్టార్ కూడా వేస్తాను.
వద్దు వద్దు.
పోనీలేమ్మా, అలా అనకూడదు. చిన్ను నువ్వు ఫ్రెండ్స్ కదా, సో నిత్యమ్మ స్మాల్ లెటర్స్ కూడా రాసేసింది. టూ త్రీ మిస్టేక్స్ అయితే అయినాయి. రేపు రాసినప్పుడు ఈ మిస్టేక్స్ కూడా రాయకూడదు, ఓకేనా?
Mummy said I
very ఇక్కడ స్మాల్ క్యూ మిస్టేక్ రాసావు, స్మాల్ టీ కూడా మిస్టేక్ రాసావు, జే ఏమో ఇటు తిప్పి రాసావు. స్మైలియా
Bye.
Star. Very very.